స్పీకర్కి రాసినటువంటి లెటర్ చూసున్నాము. దాంట్లో ఆంతర్యం ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
మా జగన్ గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. ఏమని, నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చుంటే మరి ఎవరైతే సీఎం క్యాండిడేట్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాకు అవకాశం ఇచ్చి ఉండేవారు, నేను ప్రమాణ స్వీకారం చేసేవాడిని. అలా కాకుండా మినిస్టర్లు అందరూ చేసిన తర్వాత నాకు అవకాశం ఇచ్చారు. ఈ రోజున నేను ప్రజల తరపున పోరాటం చేయాలి, ప్రజల తరపున మా గళాన్ని వినిపించాలి, అక్కడ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడాలంటే ప్రతిపక్ష హోదా మాకు దక్కాలి, ప్రతిపక్ష హోదా మాకు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ స్పీకర్కు ఉన్నటువంటి అసాధారణమైనటువంటి మీకున్నటువంటి దీన్ని బట్టి ఖచ్చితంగా మాకు ఆ హోదాను మీరు కల్పించగలరు. అది రాజ్యాంగబద్ధంగా మీకు ఇచ్చినట్టు హక్కు కాబట్టి ఖచ్చితంగా మీరు మాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అని లెటర్ ఒక లెటర్ అనేది రాశారు. అంటే పది శాతం సీట్లు ఉండాలి, పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా అని అది ఎక్కడ లేదమ్మా, అది రూల్ ఏం కాదు. మరి మనం చూసుకుంటే ఇందా మనం ఇందాక మాట్లాడారు నాగార్జున గారు ఏమని, మరి తమిళనాడులో గెలిచినటువంటి అప్పుడు డిఎంకే వీళ్ళకి కూడా ఏడు సీట్లు వచ్చినాయి, అన్న డిఎంఎల్కి నాలుగు సీట్లు వచ్చినాయి. ఆ రోజున ప్రతిపక్ష పాత్ర కూడా పోషించారు. మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మనం చూస్తే పార్లమెంట్ లో కూడా అప్పుడు ఆ ఎన్ని వచ్చాయంటే బీజేపీలకు తక్కువ సీట్లు వచ్చాయి. కానీ వాళ్ళు కూడా అంతకుముందులో ఉన్నటువంటి దీన్ని బట్టి కూడా వాళ్ళు ప్రతిపక్ష హోదా కలపడం జరిగింది. తొంభై నాలుగులో కూడా సేమ్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా అదే సిచ్యువేషన్. అంటే ఇక్కడ ప్రజల తరఫున ఖచ్చితంగా మనం పోరాడాలి, చేయాలంటే ప్రతిపక్ష హోదా అనేది మనకు ఉండాలి. అవి ఉంటే ఖచ్చితంగా మనకి ప్రజల గురించి మాట్లాడడానికి మనకు అవకాశం ఉంటుంది.
లక్ష్మణ్ రావు గారు, ఒక ప్రశ్న వస్తా ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రజల తరపున కొట్లాడతారు, సమస్యల మీద మాట్లాడతారా? యాజ్ ఏ సామాన్ అంటే ఒక సామాన్య ఎమ్మెల్యే, గతంలో జనసేనకు వచ్చినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్, ఆయన కూడా ఛాన్స్ ఇచ్చారు అసెంబ్లీలో, ఆయన యొక్క నియోజకవర్గానికి సంబంధించి క్వశ్చన్ చేస్తున్నారు. సింగిల్ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీకి వచ్చి కొట్లాడే ఒక హక్కు ఉంటుంది. ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలి, why not one seventy five అని చెప్పి ముందుకెళ్ళినటువంటి మీ పార్టీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలి ఉంటేనే మేము వెళ్తామంటే అది ఏ విధంగా ప్రజలైనా చూస్తున్నారు కదా.
ఆశా గారు, ఇప్పుడు మా పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చి అక్కడ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మైకులు మాకు ఇచ్చే టైం రెండు నిమిషాలు కూడా మాకు అక్కడ ఉన్నటువంటి స్పీకర్ కూడా మా వైపు సానుకూలంగా ఉంటారని మేము అనుకోవట్లా.
గతంలో మీరు ఇచ్చినటువంటి సమయమే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు టీడీపీకి ఎంతవరకు మీరు టైం కేటాయించున్నారో అదంతా చూసే ఉన్నాం కదా.
ఖచ్చితంగా మైక్ కూడా ఎవరు ప్రజా సమస్యలు మాట్లాడటానికి అవకాశం ఉండదు.
స్పీకర్ వైఖరి తమ్మినేని సీతారాం ఏ విధంగా వ్యవహరించారో, ఏ విధంగా ఉన్నారో, అధికార ప్రతిపక్ష వాళ్ళ మధ్య ఏ విధంగా ఉండేదో, అసెంబ్లీ సమయాలు ఏ విధంగా కేటాయించారో, మైక్ ఏ విధంగా కట్ చేసేవారో, ఇవన్నీ గతంలో చూసిన. అసలు మీరు వస్తేనే కదా ఇవన్నీ ప్రజలకు తెలిసేది. అసలు మీరు వస్తే ఎస్ ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మా వాణి మేము వినిపిస్తున్నాం అసెంబ్లీలో అని చెప్పడానికి ఆస్కారం లేకుండా మాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మేము ఇది చేస్తున్నామంటే అది ఎంతవరకు సమంజసం?
అదే అదేం లేదండి మేడం గారు, ఇప్పుడు దేనికైనా మనం టిక్ ఫర్ టాట్ చేద్దాం, ఖచ్చితంగా మనం గతాన్ని తలుచుకొని మనం కూడా ఆ విధంగా వెళ్దాం అనుకుంటే మరి ఇటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మేము అన్నిదేంటంటే హుందాతనంగా ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర
అది ప్రజలు చూడాలి కదా, మీరు అనుకోవడం కాదు కదా, చేస్తారేమో అని అనుకోవడం వేరు, చేయడం వేరు. ప్రజలు చూసినప్పుడే ఈ పార్టీ అరే గతంలో జగన్మోహన్ రెడ్డి చేశారు, మనము పాపం అన్నాము చంద్రబాబుని స్పీకర్ చేసిన వైఖరికి అని చెప్పి ప్రజల్లో ఒక సానుభూతి ఏర్పడింది. అనేక కారణాలు, ఇదొక కారణం అయి ఉండొచ్చు అసెంబ్లీలో వ్యవహరించిన తీరుతెన్నులు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే కూటమి నేతలు ఆ విధంగా చేస్తే గనక కూటమి నేతల మీద కూడా వ్యతిరేకత వస్తుంది కదా.
ఆశ గారు
అసలు మీ స్పీకర్ ఎన్నికకే రాలేదు అసెంబ్లీకి.
మేబీ
ఇంకొక క్వశ్చన్ చెప్పండి.
ఆశ గారు మేబీ మేబీ మీరు అన్ని జరగచ్చు కా కాదనట్లా, కానీ అనేది ఏంటంటే ఇప్పుడు ఇదే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అవ్వకముందు ఆయన ఇంకా వ్యక్తి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు చనిపోలేదు, బతికే ఉన్నాడు, ఇంకా చచ్చేదాకా కొట్టాలని మాట్లాడినటువంటి సంస్కారం లేనటువంటి మాటలు. అంటే ఇందాక అన్నారు నాగార్జున గారు ఏమని, లేదమ్మా ఆయన మంచి బలవంతుడు, ఇంకా నలభై శాతం ఓట్లు పన్ని ప్రజలు జగన్ వైపు ఉన్నారని అంటే, నేను ఒక్కటమ్మా ఈ మాట మీరు ఆడవాళ్ళకు ఉన్నారు, నేను ఆ మాట అనకూడదు. అంటే అదే సినిమాలో డైలాగ్ ఉంటుంది బాలకృష్ణ సినిమాలో, ఈయన గారు మీ అమ్మగారు బాగున్నారు అనడానికి నీ అమ్మమ్మ కూడా బాగున్నాడు అనడానికి చాలా తేడా ఉంటుంది. అలాగనే ఆ మాటని మనం ఈ విధంగా పాజిటివ్ గా మలుచుకోవాలంటే అంత సదృదయం అయితే మాకు లేదు నిజంగానే. ఎందుకంటే క్రిస్టల్ క్లియర్ గా మాట్లాడతాం,
గతంలో తమ్మినేని సీతారాం చేసిన వ్యాఖ్యలు గుర్తున్నాయండి?
మా ఎవ్వరు మాట్లాడినా సరే తప్పు తప్పే.
గతంలో స్పీకర్ గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం బయటకు వచ్చి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు గుర్తే ఉంటాయి కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
స్పీకర్గా ఎన్నికైన తర్వాత జరిగినటువంటి పరిస్థితులు అవి. ఇంకా స్పీకర్గా కానప్పుడు యాజ్ అ రాజకీయ పార్టీ వ్యక్తిగా ఒక పొలిటీషియన్గా మాట్లాడిన కామెంట్స్ ఓకే పరిగణలోకి తీసుకున్నప్పటికీ, స్పీకర్గా ఎన్నికైన తర్వాత మిమ్మల్ని ఒక సభాపతిగా అక్కడ కూర్చోబెట్టి గౌరవప్రదమైన చైర్లో కూర్చోబెట్టిన తర్వాత ఆయన చేసిన కామెంట్స్ మరి అప్పుడెందుకు మీరు విభేదించలేదు?
మా
ఎస్, ఇది తప్పు, మీ పార్టీ అయినప్పటికీ కూడా మీరు ఖండిస్తారు కాబట్టి తప్పు, మీరు స్పీకర్గా ఉండి ఇట్లా చేయాల్సిన పని కాదు, ఆగండి, మీ యొక్క వైఖరి కరెక్ట్గా లేదు, ప్రతిపక్షానికి కూడా ఈ విధంగా మాట్లాడ మాట్లాడకూడదు, మీరు ఆ ప్లేస్లో లేరు, రెండు పార్టీలను ఒకే విధంగా చూడాలి, రెండు పక్షాలను ఒకే విధంగా చూడాలని చెప్పి అప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు? స్పీకర్ హోదాలో ఉండి చేసినటువంటి కామెంట్స్ ఎందుకు పరిగణనలో తీసుకోవట్లేదు?
ఆశా గారు, ఎవరైనా ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఎవరైనా అకౌంటబిలిటీగా ఉండాలి. అకౌంటబిలిటీ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. అంటే వాళ్ళని వీళ్ళని కదండి, ఎవరి తప్పులు కూడా మనం వెనకేసే పరిస్థితిలో ఇప్పుడు లేము. మీకు ఇచ్చినటువంటి అవకాశం నూట అరవై నాలుగు సీట్లు అంటే ఆషామాషి కాదు. అంత అవకాశం ఇచ్చినప్పుడు ప్రజాపాలన ప్రజారంజకంగా చేయడానికి మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి మీరు ప్రతిరోజు కూడా దినచర్య కార్యాచరణగా వెళ్ళాలి తప్ప మా పార్టీ కార్యాలయం పైన, మా కార్యకర్తల పైన, మా పైన దాడి చేసి మీరు సాధించిందేంటి?
పార్టీ కార్యాలయాల గురించి మళ్ళీ వెళ్దాం.
ఇదంతా కక్ష, ఇదంతా కక్ష సాధింపు కదా.
ఫస్ట్ అసెంబ్లీ గురించి మాట్లాడిన తర్వాత ఈ కక్ష సారింపులా పార్టీ కార్యాలయాలు ఎందుకు వెళ్తున్నారు, అక్రమంగా నిర్మించారా, మున్సిపల్ ఆఫీస్ నుంచి లెటర్స్ ఎందుకు వెళ్తున్నాయి, అది కూడా ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాయి, సిఆర్డీ ఎప్పుడు ఎందుకు స్పందిస్తుంది, ఇవన్నీ కూడా గతంలో మాట్లాడుకున్నాం. దాని గురించి కాదు, ప్రెసెంట్ మనకి గౌరవప్రదమైన సభ అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నాము. నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లెటర్ గురించి మాట్లాడుతున్నాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆశ గారు, ఖచ్చితంగా జగన్ జగన్మోహన్ ఆశ గారు.
ఒక నిమిషం అండి, నాగార్జున గారి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ అంటే ప్లీజ్.
ఓకే అండి, ఓకే
లక్ష్మణ్ గారు, ఇవాళ సభలో ప్రతిపక్షం ఎవరు సార్?
సార్. సభలో ప్రతిపక్షము మేమే ఉన్నాము.
మీరే కదా. అయితే ఏంటంటే పదకొండు మంది ఎంతమంది ఉంటే వాళ్ళకి దామాషా పద్ధతిలో ఇవ్వాల్సింది ఖచ్చితంగా స్పీకర్ ఇచ్చి తీరాల్సిందే. అది ఎలా ఇవ్వకపోతే స్పీకర్నే విమర్శిస్తారు. అయితే ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చేటువంటిది ఏంటంటే అదనంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్యాబినెట్ ర్యాంక్ ప్రోటోకాల్ వస్తుంది, అంతేనా? అంతకు మించి ప్రజా సమస్యలను లేవెత్తడానికి ఏమన్నా స్పెషల్ ప్రొవిజన్ వస్తుందా?
ప్రివిలేజెస్ ప్రివిలేజెస్ కోసం చేసినటువంటి ఇది ఖచ్చితంగా సార్. ఏదో ఏదేమైనా సరే మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా ఏదేదేమైనా సరే మరి అక్కడ ప్రతిపక్ష హోదాలో మనం మాట్లాడే విధానం వేరు, మామూలుగా వచ్చి మాట్లాడిన విధానం వేరు.
ఏం తేడా ఉంటుందంటారు లక్ష్మణ్ గారు?
ఖచ్చితంగా మీరు తెలుసుకోరు మీద
మీరు బాగా తెలిసిన వాళ్ళు, బాగా మాట్లాడతారు. హోదా ఉంటే వేరేగా మాట్లాడటానికి ఏమన్నా ఉంటుందా? హోదా లేకపోతే మాట్లాడటానికి అవకాశం ఉండదా సభలో? చెప్పండి.
ఉంటది ఉంటది ఉండ ఉండదు అనట్లేదు నాగార్జున గారు, నేను ఉండదు అనట్లేదు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్ష హోదాలో మాట్లాడేటప్పుడు కనీసం మనకు రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం మైక్ కట్ చేయకుండా ఇస్తారు. లేదు మామూలుగా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా నచ్చితే మైక్ ఇస్తారు, లేకపోతే లేదు. లేదా ఇచ్చి మైక్ ఇచ్చి ఒక నిమిషం మాట్లాడకనే మైక్ కట్ చేస్తారు.
మరి గతంలో
కానీ గతం ఇప్పుడు మేడం, ఇప్పుడు మేము ఆశా గారు మేము ఐదు సంవత్సరాలు పరిపాలించాం, గుర్తుపెట్టుకోవాలా.
గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు
టీడీపీ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది, మా మమ్మల్ని ఏ రకంగా రాగింగ్ చేశారు, మమ్మల్ని ఏ రకంగా ఆ విమర్శాత్మకమైనటువంటి పదజాలంతోనే అదే అసెంబ్లీలో రోజా గారి మీద మా మీద ఎన్ని రకాలుగా మాట్లాడారు మా అందరం చూసాం.
అదే వస్తున్నటువంటి ప్రశ్నలు, టిట్ ఫర్ టాట్ కింద మేము చేస్తున్నాము.
ఇదే హోమ్ మినిస్టర్ గారు ఇదే హోమ్ మినిస్టర్ గారు రోజా గారిని ఏ విధంగా కవ్వింపు చర్యలు చేశారో మన అసెంబ్లీ సాక్షిగా మనం చూసాం. ఇవన్నీ మర్చిపో, అన్న ఆన్ the record అన్ని గూగుల్లో కొడితే వస్తాయి.
అందుకే అందుకే లక్ష్మణ్ రావు గారు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాలనేదే కోరుకుంటున్నాం. ఈ విధంగా మీరు రోజా మీద చేసిన కామెంట్స్ అంటున్నారు, అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి కామెంట్ చేసిందని అంటున్నారు, ఒక లేడీ ఇంకొక లేడీ అన్న దాని గురించి. రాజకీయాల్లో లేనటువంటి ఆమెని అసెంబ్లీ సాక్షిగా ఒక రాజకీయ నాయకుడు చేసినటువంటి కామెంట్ గురించి మీరు మాట్లాడరు.
ఖచ్చితంగా ఇవన్నీ తగ్గించాలన్నాం ఆశ గారు. మేము కూడా ఎవరిని అన్నాలని కదా తగ్గించాలి.
ఎస్ ఎస్ ఏదో కొత్త ఒరవడి అయితే రావాలి కదా, కొత్త తనానికి లేదంటే శ్రీకారం చుట్టాలి.
ఆ మార్పు అనేది రావాలి, కొత్త వరవడి రావాలి, ఖచ్చితంగా కొత్త రకంగా వెళ్ళాలి. ఇవన్నీ మనం తప్పుకొని వెళ్ళకూడదండి, ఖచ్చితంగా మార్పు రావాలి. ఇవన్నీ కూడా పర్సనల్గా వెళ్ళకన్నా ప్రజా సమస్యల పైన అసెంబ్లీ నడిచేటట్టుగా ప్రజా సమస్యల కోసం ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గంలో జరిగే సమస్యల గురించి మాట్లాడాలి.
ఇప్పుడేంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తారా, లేదు ఆ ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నేతగా చెప్తేనే అసెంబ్లీకి వెళ్తారా? ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి
చూద్దాం చూద్దాం ఖచ్చితంగా చూద్దాం. అంటే జగన్ గారి యొక్క ఆలోచన విధానం ఎలాగుందో, జగన్ గారి యొక్క నిర్ణయం ఏంటో ఒక లేఖ రాశారు స్పీకర్ గారికి.
మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఆయన ఏ విధంగా స్పందిస్తారో
As a as a Y C P నేతగా మీ అభిప్రాయం ఏంటి? జగన్ గారి ఆలోచన గురించి మాట్లాడదాం.
నా అభిప్రాయం అంటే నా అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయమే నా అభిప్రాయం అండి.
అంటే మీరేమనుకుంటున్నారు? వెళ్తే అసెంబ్లీకి వెళ్తే ప్రజా సమస్యలు మనకు ఓట్లేస్తారు కాబట్టి మాట్లాడడానికి వేదిక అనేది ఒకటి ఉంది కదా అనేది వెళ్తే మంచిదంటారా?
ఖచ్చితంగా ఇది గొప్ప ఆపర్చునిటీ.
లేదు వెళ్లకుండా ప్రజాక్షేత్రంలోనే మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
చూద్దాం చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారో దానికి అనుకూలంగానే మేము కూడా వెళ్తాం. ఏదైనా అధినాయకుడి యొక్క నిర్ణయమో మా నిర్ణయం.